తెలంగాణ టూరిజం సర్క్యూట్ ములుగు జిల్లా అడవుల్లో రూపుదిద్దుకున్న బ్లాక్ బెర్రీ దీవి రా రమ్మంటోంది. డిఫరెంట్ టీమ్స్తో ఎంజాయ్ చేయాలని తెలంగాణలో మొట్టమొదటి ఇసుక దీవి బ్లాక్ బెర్రీ ఐలాండ్ నిర్మాణమైంది. కాకులు దూరని కారడవిలో రూపుదిద్దుకున్న బ్లాక్ బెర్రీ ఐలాండ్ చూపరులను ఆహా అనిపిస్తోంది. చుట్టూ పచ్చని చెట్లు, గుట్టలు, పక్షుల కిలకిలా రావాలు, దీవి పక్కనే జాలువారుతున్న వాగు జల సవ్వడి, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ బ్లాక్ బెర్రీ ఐలాండ్ నిర్మితమైంది. తెలంగాణ రాష్ట్రంలో ఏకైక ఐలాండ్ ఇది. సహజ అందాలకు నిలయమైన ములుగు జిల్లాలో పర్యాటక శాఖ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ భాగస్వామ్యంతో అందుబాటులోకి తీసుకొస్తోంది. అభయారణ్యంలో ముస్తాబైన అందాల దీవి బ్లాక్ బెర్రీ ఐలాండ్ ఇట్టే మనసు దోచుకుంటోంది. ములుగు జిల్లాలో దట్టమైన అడవులు ఉన్న తాడ్వాయి, పస్రా మధ్య రిజర్వ్ ఫారెస్ట్లో ఈ బ్లాక్ బెర్రీ ఐలాండ్ ఉంటుంది. జాతీయ రహదారి నుండి ఒక కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి. అక్కడ కనీసం సెల్ సిగ్నల్, విద్యుత్ సరఫరా కూడా ఉండదు. పూర్తిగా ఇసుక దిబ్బ మీద ఈ ఐలాండ్ రూపొందించారు. మంత్రి సీతక్క ప్రత్యేక చొరవతో బ్లాక్ బెర్రీ ఐలాండ్ రూపుదిద్దుకుంది. తాడ్వాయి రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలోని మొండ్యాలతోగు వాగు పక్కనే ఈ బ్లాక్ బెర్రీ దీవిని ఏర్పాటు చేశారు. ఇసుక దిమ్మెలపై ప్రత్యేక గుడారాలను ఏర్పాటు చేశారు. జపాన్ టెక్నాలజీతో పర్యాటకుల విడిది కోసం ఆధునిక గుడారాలను సిద్ధం చేశారు. వీటి సందర్శనకు వస్తున్న స్థానికులు ఈ దీవి అందాలను చూసి వాహ్ అంటున్నారు. ఇద్దరు బస చేయగలిగే ఇరవై ఐదు గుడారాలు, అలాగే మరో ఇరవై ఒక్క గుడారాలలో ముగ్గురు, మరో నాలుగు గుడారాలలో నలుగురు కుటుంబ సమేతంగా విడిది చేసే విధంగా ఈ గుడారాలను రూపొందించారు. వన్యప్రాణుల నుండి ఎలాంటి నష్టం కలగకుండా చుట్టూ ప్రత్యేక వలయం ఏర్పాటు చేశారు. సోలార్ పవర్తో ప్రత్యేకంగా విద్యుత్ సౌకర్యం ఏర్పాటు చేశారు. ఐదు ఎకరాల విస్తీర్ణంలో రూపొందించిన ఈ బ్లాక్ బెర్రీ ఐలాండ్కు చుట్టూ నిత్యం అగ్గి వెలిగేలా ఫైర్ ల్యాంప్స్ ఏర్పాటు చేశారు. వన్యప్రాణుల నుండి ప్రత్యేక భద్రతా చర్యల్లో భాగంగా ఈ ఫైర్ ల్యాంప్స్ను రూపొందించారు. అక్కడికి వచ్చే పర్యాటకుల కోసం ప్రత్యేకమైన భోజనశాల, games zone, sound and lighting, beach ball, చిన్నారుల ఆటలకు ప్రత్యేకమైన జోన్స్ ఏర్పాటు చేశారు. చీకటి పడితే చాలు విద్యుత్ దీపాల కాంతులు, లైటింగ్, సౌండ్స్ అబ్బురపరుస్తాయి.
అమెజాన్ అడవులు కాదు, అమెరికా అడవులు అంతకన్నా కాదు, ఇది మా ములుగు. మా ములుగుకు రండి, ఆనందించండి, స్వేచ్ఛ వాయువును పీల్చండి, మీ ఆరోగ్యాలు ఆనందాలు అన్ని పొందడానికి ఇప్పుడు మేము కొత్తగా బ్లాక్ బెర్రీ ఈ ఈకో టూరిజంలో ఇది డెవలప్ చేయడం జరిగింది. పసరా టు ఏటూరు నాగారం మధ్య, వరంగల్ టు ఏటూరు నాగారం మధ్య నేషనల్ హైవే వన్ సిక్స్టీ త్రీకి లెఫ్ట్ సైడ్, వరంగల్ నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్ లో ఉంటది ఈ బ్లాక్ బెర్రీ. తొందరలోనే ఓపెన్ చేయడం ఓపెనింగ్ చేయబోతున్నాం. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
ములుగు జిల్లాలోని ప్రసిద్ధ పర్యాటక ప్రదేశాలు లక్నవరం, రామప్ప, బొగత జలపాతాలు, లక్ష్మీనరసింహస్వామి దేవాలయం, మేడారం సందర్శనకు వచ్చే పర్యాటకులు ఇక్కడ బ్లాక్బెర్రీ అడవుల్లో రాత్రి బస చేస్తే ఆ కిక్కే వేరు అనిపించేలా ఈ అందాల దీవిని సిద్ధం చేశారు. బ్లాక్బెర్రీ ఐలాండ్ పక్కనే అటవీశాఖ నిర్మించిన మూడంతస్తుల వాచ్ టవర్ ఉంటుంది. ఈ వాచ్ టవర్ పైకెక్కితే చుట్టూ కొండలు, ఆకుపచ్చ వర్ణమే కనువిందు చేస్తుంది. డిసెంబర్ ముప్పయో తేదీన ఈ బ్లాక్బెర్రీ ఐలాండ్ను ప్రారంభించనున్నారు. బ్లాక్బెర్రీ ఐలాండ్ను సందర్శించిన మంత్రి సీతక్క స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి అక్కడ కాసేపు సందడి చేశారు. ప్రతి ఒక్కరూ ఇక్కడ ప్రకృతి ఒడిలో ఎంజాయ్ చేసే విధంగా ప్రత్యేక చర్యలు చేపడతామని, ఈ అరుదైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.